దేవుని దృష్టిలో పెట్టుకొని మనం సరి చేసుకుంటున్నప్పుడు యథార్థవంతులుగా మారిపోతాం. మనుషులను దృష్టిలో పెట్టుకొని మనం సరి చేసుకోవాలని చూస్తే వేషధారులం అవుతాం. ఉదాహరణకు దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు దేవుని సన్నిధి అక్కడ ఉంది, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నా మాటలు వింటున్నాడు, నా ప్రవర్తనను గమనిస్తున్నాడు అని దేవుని యందు భయభక్తులతో మనం ఏదైనా తప్పుగా ప్రవర్తించినప్పుడు వాటన్నిటిని కూడా సరి చేసుకోగలిగితే యథార్థవంతులుగా, పరిశుద్ధులుగా మనం మారుతాం. అలా కాకుండా మనుషులను దృష్టిలో పెట్టుకొని దైవజనులు మనల్ని చూస్తున్నారని, ఆయన మన మాటలు వింటున్నారని, ఆయన మన ప్రవర్తనను గమనిస్తున్నారని మనము మనుషులను దృష్టిలో పెట్టుకొని సరి చేసుకోవడానికి, వారు గమనిస్తున్నారని సరి చేసుకోవాలని అనుకుంటే వేషధారులుగా ఉంటాం. దయచేసి దేవుని దృష్టిలో పెట్టుకొని ముందుకు కొనసాగాలని ప్రభు పేరట ఈ మాటలు తెలియజేస్తున్నాను.